ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 45 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న 554 గిరిజన గ్రామాలను 5వ షెడ్యూల్లో చేర్చి వారికి హక్కులను కల్పించాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదివాసీల హక్కులను మానవ హక్కులుగా గుర్తించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈరోజు the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గిరిజనులు అధికంగా నివసించే గ్రామాలను 5వ షెడ్యూల్ ప్రాంతంలో కలపాలనే సమస్యను పరిష్కరించాలని 2019లో అప్పటి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పుష్ప శ్రీవాణి అధ్యక్షత జరిగిన గిరిజన సలహా మండలి 2019లో తీర్మానించిందని గుర్తు చేశారు. ఈ మీడియా సమావేశంలో district rural development member Jarta Saraswathi, Jeedem Nageswararao, Kakara Devi Varaprasad, Jarta Balaraju, Lotha Venkataramana, Avuri Apparao, Robbala Srinu, CH Venkataratnam, Jakkala Pandavulu తదితరులు పాల్గొన్నారు.
గత 45 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి గిరిజనుల సమస్యల మీద వాళ్ళ యొక్క హక్కులను గుర్తించాలని, 5వ షెడ్యూల్లో ఆ గ్రామాలను కూడా చేర్చి 5వ షెడ్యూల్కి ఆనుకున్నటువంటి సబ్ప్లాన్లో ఉండేటటువంటి గ్రామాలని 5వ షెడ్యూల్లో చేర్చాలని, 5వ షెడ్యూల్లో ఉండేటటువంటి రక్షణ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఆ గిరిజనులకు ఇవ్వాలని చెప్పేసి గత 45 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాని మీద ఈరోజు మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వాళ్ళ హక్కులను గుర్తించాలని చెప్పేసి షెడ్యూల్డ్ ప్రాంతాల్లో కలపాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఇది 1975లో కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ ప్రాంతాలని ఆనుకుని ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రాలో ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో 554 గ్రామాలు, ఈ జిల్లాలో అప్పుడు గుర్తించినటువంటి 1980లో గుర్తించినటువంటి 40 గ్రామాలు, అవి శంఖవరం మండలం, ప్రత్తిపాడు మండలం, రౌతులపూడి మండలం. ఈ మూడు మండలాల్లోనూ ఏజెన్సీకి షెడ్యూల్డ్ ప్రాంతానికి ఆనుకున్నటువంటి 40 గ్రామాలను అప్పుడు గుర్తించడం జరిగింది. అలాగే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు శ్రీకాకుళంలో 240 గ్రామాలు, విజయనగరంలో 182 గ్రామాలు, విశాఖ జిల్లాలో 91 గ్రామం, కాకినాడ జిల్లాలో 40 గ్రామాలు, ఏలూరు జిల్లాలో 1 గ్రామం, ఇవన్నీ కలిపితే మొత్తం 5వ షెడ్యూల్లో కలపాలని చెప్పేసి గిరిజనులు అధికంగా ఉన్నటువంటి గ్రామాలు ఇవి. ఇవి 554 గ్రామాలు. ఈ 554 గ్రామాలు 1980 నుంచి కలపట్లేదు, ఇప్పటికీ పెండింగ్లోనే ఉంది. కొంతకాలం ఏమైందంటే మండలాలు రావడం, తాలూకాల ప్లేస్లో మండలాలు రావడం వల్ల ఆ జాప్యం జరిగింది. 2014లో రాష్ట్ర విభజన జరగడం, అధికారులకి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం, రాష్ట్రం యొక్క క్యాబినెట్ ఆమోదం లేకుండా పంపకూడదు. ఇక్కడ ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్ గిరిజన శాఖ ఇక్కడ అనుమతి తీసుకుని పంపాలి. అనుమతి లేకుండా ఒకసారి పంపారు, మళ్ళీ వెనక్కి వచ్చేసింది. ఈ విధంగా చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఇప్పటి వరకు కూడా ఇది కదలలేదు. 2019లో గిరిజన శాఖ మంత్రిగా బొత్స శ్రీవాణి గారు ఉండగా మొత్తం ఈ ఫైల్ మళ్ళీ కదిపారు. అధికారులందరితో సమావేశం వేశారు. చాలా సీరియస్గా దీన్ని వెంటనే కదిపి పని చేయాలని చెప్పేసి అధికారులు సూచించారు. ఆ నేపథ్యంలో రంపచోడవరం ఐటీడీఏ అన్ని చోట్ల కూడా అన్ని ఆంధ్ర ఐటీడీఏలు దీని మీద ఎక్సర్సైజ్ చేశారు. Rampachodavaram ITDA project officer Peddapuram RDO పరిధిలో ఉన్నాయి కాబట్టి 3 మండలాలు పెద్దాపురం ఆర్డీఓకి లెటర్ రాసి ఈ 40 గ్రామాలకు సంబంధించి ఇప్పుడు కలపడానికి దీనికి సంబంధించిన ప్రతిపాదనలు పంపించమని రాశారు. అది 2019లో అక్కడ సరైనది జరగలేదు. కొంతమంది ఏం చేశారంటే నకిలీ తీర్మానాలు చేసి కలపక్కర్లొద్దని తీర్మానాలు చేశారు. ఇది తెలుసుకున్నటువంటి గిరిజనులు 2020లో కలపాలని చెప్పేసి మళ్ళా తీర్మానాలు చేశారు. చేసిన తర్వాత 2021లో 3 సంఘాలు, ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి 3 సంఘాలు హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాయి. 2022లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ 40 గ్రామాలకి, ఇక్కడ ఈ జిల్లాలో కాకినాడ జిల్లాలో ఉండేటటువంటి 40 గ్రామాలకి షెడ్యూల్డ్ ప్రాంతాల యొక్క ఫలాలు అందే విధంగా 4 నెలల్లో దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డర్ గత 3 సంవత్సరాలుగా అమలు జరగలేదు. దీంతో మరలా ఆదివాసీ మహాసభ ఈ ఏడాది హైకోర్టులో మళ్ళీ ఆ ఆర్డర్ అమలు చేయలేదు అధికారులు అని చెప్పేసి మళ్ళీ దాన్ని 40 గ్రామాలని కలపాలని మళ్ళీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీని మీద ఈ నెల 2వ తారీఖున కాకినాడ జిల్లా కలెక్టర్ పెద్దాపురం ఆర్డీఓకి, తర్వాత ఈ 3 మండలాలు ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి మండలాల ఎంపీడీఓలకి, తహసీల్దార్లకి నివేదికలు పంపించమని చెప్పేసి కోరడం జరిగింది. ఇది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఎందుకంటే 1975లోనే ఈ గ్రామాలను కలపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అప్పుడు ముఖ్యమంత్రులందరికీ కూడా లేఖలు రాశారు. అందులో భాగంగా అప్పుడు జలగం వెంగళరావు అధ్యక్షతన 1976లో జరిగినటువంటి సమావేశం దీని మీద లెక్కలు తీయమంటే 1980లో తీసినటువంటి లెక్కలు అప్పుడే ఈ గ్రామాలన్నింటినీ కలపాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా జరగలేదు. దీనికి కారణం ఏంటంటే మైదాన ప్రాంతాల్లో ఉండేటటువంటి గిరిజనేతరులు కలపకుండా అడ్డుకుంటూ రావడం అనేటువంటిది. కాబట్టి ఇప్పటికైనా వీటిని వెంటనే పరిశీలన చేసి, ఎందుకంటే ఇప్పుడు ఒక జిల్లా కలిపితే సరిపోదు, ఈ జిల్లాలో ఉండేటటువంటి కాకినాడ జిల్లాలో ఉండేటటువంటి 40 గ్రామాలు సరిపోదు, ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరగాలి. కాబట్టి దీని మీద 554 గ్రామాలు కలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వీటిని ఇప్పుడు ఇక్కడ కారణం ఇప్పుడు రంపచోడవరం జిల్లా, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మేము పోలవరం ప్లేస్లో అది తొలి గిరిజన వీరుడైనటువంటి కారం తమ్మన్న దొర జిల్లాగా దాన్ని చేయాలని అడుగుతున్నాం. ఈ గ్రామాలు కూడా, ఈ శంఖవరం మండలం, రౌతులపూడి, ఈ ప్రత్తిపాడు మండలాలు కూడా ఈ 40 గ్రామాలతో పాటు మరో 19 గ్రామాలు 50% జనాభా గిరిజనులు 50% కన్నా మించి ఉన్నటువంటి అవి కూడా పెరిగినాయి. కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని కూడా కలపమని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా పరిశీలించి ఈ గ్రామాలన్నింటినీ కూడా ఆ రంపచోడవరం జిల్లా కింద తీసుకురావాలని, రంపచోడవరం కేంద్రంగా ఏర్పడేటటువంటి జిల్లా కిందకి తీసుకురావాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది అనేక జరిగింది ఇక్కడ. ఎందుకంటే 1996లో బూరియా కమిటీ సిఫార్సు చేసింది, దేబర్ కమిషన్ అని 1966 ప్రాంతంలో వాళ్ళు చేసిన, వాళ్ళు కలపాలని చెప్పేసి కలపడం రాజ్యాంగపరమైనటువంటి హక్కు. ఎందుకంటే ఇందులో 100% కూడా గిరిజన గ్రామాలు చాలా ఉన్నాయి, సగం గ్రామాలు 100% కూడా గిరిజనులు ఉన్నటువంటి, కానీ కలపకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి ఈ గ్రామాలన్నింటినీ కూడా 5వ షెడ్యూల్లో కలిపి వాళ్ళ హక్కులను కాలరాయకుండా చూడాలి. ఎందుకంటే 5వ దాంట్లో కలిపితే వాళ్ళకి ల్యాండ్కి రక్షణ ఉంటుంది, వాళ్ళకి భూములకే కాకుండా ఇంకా చాలా ప్రయోజనాలు, పేసా చట్టం కింద మా గ్రామంలో మాదే రాజ్యం అనేటువంటి చాలా ప్రయోజనాలు మిస్ అయిపోతున్నటువంటి ఈ 554 గ్రామాలు మిస్ అవుతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా వీళ్ళ హక్కులన్నింటినీ గుర్తించాలి. ఎప్పుడో 45 సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి దీన్ని ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సమగ్రమైనటువంటి నివేదిక పంపించి ఈ 554 గ్రామాలు చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆదివాసీ మహాసభగా డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో ప్రభుత్వం చిత్తశుద్ధి లేదని ఎందుకు చెప్తున్నాం అంటే 2014లో రాజస్థాన్ ప్రభుత్వం కేంద్రానికి పంపిస్తే 2018లోనే ఆ గ్రామాలన్నింటినీ కూడా 5వ షెడ్యూల్లో చేర్చారు. 4 సంవత్సరాలకే, ఇక్కడ 45 సంవత్సరాలు పట్టింది. అందుకని ఇప్పటికైనా సరే ఈ గ్రామాలన్నీ కలపాలని చెప్పేసి మేము ఆదివాసీ మహాసభ.